ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. కార్తీక మాసం కార్తీక పురాణం స్కాంద పురాణం నుండి ఈరోజు మనము ఇరవై తొమ్మిదవ రోజు ఇరవై తొమ్మిదవ అధ్యాయాన్ని పారాయణం చేద్దాం. ఈ కార్తీక పురాణం అనేది రేపు ముప్పై అధ్యాయంతో పూర్తవుతుందన్నమాట. అందరూ కూడా చక్కగా కార్తీక మాసంలో వినడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు మనకి ఈ అధ్యాయంలో అంబరీషుడు సుదర్శన చక్రం వెళ్ళిపోయింది. తరువాత అంబరీషుడు దుర్వాసుడికి మధ్య ఎలాంటి విషయాలు జరిగాయి అనేది ఇప్పుడు మనం ఈ అధ్యాయంలో పారాయణం చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. తరువాత అంబరీషుడు దుర్వాసుడికి నమస్కరించి, మహాముని, నేను బహుపాపాత్ముడిని, ఆకలితో ఉండి అన్నం కోసం నా ఇంటికి వచ్చిన నిన్ను అలసట పాలు చేసిన మందభాగ్యుడిని. అయినా నా యందు దయతో మళ్ళీ నా ఇంటికి అతిథిగా వచ్చావు. దయచేసి నా ఇంట విందు ఆరగించి నా సర్వదోషాలను ఉపశమింపజేయి అని ప్రార్థించాడు అంబరీష్ మహారాజు. దుర్వాసుడి దుర్వాసుడి అతనిని తన బాహువులతో చేతులతో లేవనెత్తి, రాజా, ప్రాణదాతను తండ్రి అంటారు. ఇప్పుడు నువ్వు నా ప్రాణాలను కాపాడడం వలన నాకు పితృస్థానంలో ఉన్నావు. నిజానికి నేనే నీకు నమస్కరించాలి. కానీ బ్రాహ్మణుడిని తాపసని నీకన్నా వయోవృద్ధుడిని అయిన కారణంగా నా నమస్కారం నీకు కీడు కలిగిస్తుందే గాని మేలు చేయదు. అందువల్ల నీకు నమస్కరించడం లేదని ఏమి అనుకోకు. నేను నిన్ను కష్టపెట్టాను, అయినా నువ్వు నాకు ప్రాణభిక్ష పెట్టావు. నీ వంటి ధర్మాత్ముడితో కలిసి భోజనం చేయడం మహాద్భాగ్యం అని చెప్పి అతని ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణు భక్తుల మహాత్య ప్రకటన కోసం పరీక్షించడానికి వచ్చిన దుర్వాసుడు ఆ సత్కార్యం పూర్తి కావడంతో తన ఆశ్రమానికి తరలి వెళ్ళిపోయాడు. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతం సమస్త సత్ఫలితాల ప్రదాయనని తెలుసుకోవాలి. శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం జాగరణలు చేసి ద్వాదశి నాడు దానాలు, క్షీరాబ్ద ద్వాదశి వ్రతం నిర్వర్తించి బ్రాహ్మణ సమేతుడై ద్వాదశి ఘడియలు దాటకుండా పారణం చేయడం వల్ల అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఈ పుణ్యగాథను చదివినా చదివించినా వినినా కూడా ఇహములో సర్వ సౌఖ్యాలను పొంది పరములో ఉత్తమ పదాన్ని పొందుతారు. ఈ అధ్యాయం కూడా చాలా చిన్నది. అంటే దుర్వాసుడు అంబరీషుడిని అంబరీషు క్షమించమన్నందుకు, నాయన నీకు నేను నమస్కారం చేయాలి నిజానికి, కానీ నేను వయసులో పెద్దవాడిని, బ్రాహ్మణుడిని, నీకు నేను చేయకూడదు అని చెప్పి ఆయన నిష్క్రమించాడనమాట. అయితే ఇక్కడ చెప్తున్నారు మనకి, ఈ యొక్క అంబరీష్ మహారాజు యొక్క పుణ్యగాథని చదివినా, ఎవరి చేతైనా చదివించినా, వినినా కూడా ఇహములో సర్వసౌఖ్యాలను పొంది పరములో ఉత్తమ పదాన్ని పొందుతారని మనకి శాస్త్రం ద్వారా తెలియజేస్తున్నారు. ఇరవై తొమ్మిదవ అధ్యాయము సమాప్త. ఇరవై తొమ్మిదవ రోజు బహుళ చతుర్థి పారాయణము సమాప్తం. రేపు చివరి అధ్యాయము ముప్పైవ రోజు ముప్పైవ అధ్యాయాన్ని మనం పారాయణం చేద్దాం. ఇంతటితో ఈ కార్తీక పురాణం అనేది పారాయణం అనేది పూర్తవుతుంది. అందరికీ ధన్యవాదాలు. ఓం నమః శివాయ.